Prema keeritam part 3. పద్మావతమ్మగారు నవ్వుకుంది. మీరు దెబ్బలాడుకున్నారేమిట్రా అని అడిగింది. టైమెక్కడ పిన్ని అంది. అమ్మా, ప్రియకి చాలా కోపం వచ్చింది. ఏం చేస్తే ఆ కోపం పోతుందో అడుగమ్మా. గుంజీలు తీయనా? గోడకుర్చీ వేయనా? ఒంటి కాలమీద నిలబడి 1000 అంకెలు గుక్క తిప్పుకోకుండా లెక్క పెట్టనా అన్నాడు. వాటికి మాత్రం టైం ఎక్కడ ఉంటుంది పిన్ని? ఆవిడ నవ్వుకుంది. అలాగే నవ్వు, నీకు పక్షపాతం ఎక్కువమ్మా. నేను ఇంట్లో ఎన్నింటికి బయలుదేరాను? 7 గంటలు కాకుండానే. దానికి దీనికి ఏం సంబంధమో ఆవిడికి అర్థం కాలేదు. ఎన్నింటికొచ్చాను? 12:30కి. అసలు ఏం జరిగిందని చెప్పాను మధ్యలోనే అడిగాడు. స్నేహితుడికి యాక్సిడెంట్ జరిగిందని హాస్పిటల్లో చేర్పించి వస్తుంటే నీకు యాక్సిడెంట్ కనురెప్పవాసిలో తప్పిందని అంటూ ఆవిడ ప్రియకేసి తిరిగి చెప్పబోయింది. ప్రియ అప్పటికే ఈ కొత్త బండి కొన్నాక చాలా స్పీడుగా నడిపిస్తున్నాడు పిన్ని, తను హీరో చిరంజీవిననుకుంటున్నాడేమో అని అశ్విన్తో. ఆ సంగతి రాగానే చెప్పొచ్చుగా అంది. నువ్వు చెప్పనిస్తేగా. అసలేం జరిగింది? పద్మావతమ్మగారు నవ్వుతూ అడిగింది. నన్ను తీసుకురావడానికి పొద్దున్నే వస్తానన్నాడు. నీకు చెప్పొద్దన్నాను. నిన్ను సర్ప్రైజ్ చేయాలని ఆ మాట రాగానే చెప్పాలా వద్దా అంది. ఆ మాట పొద్దున నాతో అంటే సూర్యుని పంపిద్దును కదా. ఎంత ఎండలో వచ్చింది అంది. ప్రియ ఆవిడ అక్క కూతురు. ఈవిడికి ఆడపిల్లలు లేరు. తల్లి లేని ప్రియని ఆవిడ దగ్గరే అట్టిపెట్టుకుంటుంది. కానీ ప్రియ తండ్రి కూతుర్ని విడిచి ఉండలేరు. ఇద్దరి ప్రేమ బంధాలు ప్రియకి తెలుసు. అందుకే నేను వస్తూనే ఉంటానుగా పిన్ని అంటుంది. అలాగే వారానికి వచ్చి చూసి వెళ్తుంది. సెలవులొస్తే ఇక్కడ సగం అక్కడ సగం గడుపుతుంది. రెండిళ్ల గారాల బిడ్డ ప్రియ. బాధంటే ఏమిటో తెలియకుండా పెరిగింది. శంకర్రావు భార్య దేవి వచ్చి ప్రియని పలకరించి టిఫిన్ చేయడానికి లోపలికెళ్తుంది. అప్పుడే బయట నుండి వచ్చిన పద్మావతమ్మగారి రెండో కొడుకు సూర్యం, యమ అర్జెంట్ ఒక కప్పు కాఫీ వదినగారు అంటూనే ప్రియను చూసి కుశలమా చెల్లి, ఎప్పుడు వచ్చితివి అని పలకరించాడు. ఇప్పుడే వచ్చాను కానీ నాతో అలా మాట్లాడితే ఇప్పుడే వెళ్ళిపోతాను బెదిరింపుగా అంది. అబ్బా, నీతో ఇదే తంటా ప్రియా, ఇంకా 4 రోజుల్లో నాటకం ఉంది, నా మూడ్ పాడు చేయకు.
సరే అయితే నీ నాటకం అయ్యాక వస్తాను అంటూ లేవబోయింది. నీకు కళ హృదయం లేదు. పోనీలే, ఈ తిక్క చెల్లెలి కోసం ఆ మాత్రం త్యాగం చేయలేనా? కూర్చో కూర్చో. ఏమిటి సంగతులు? నిన్ను చూసి నెల రోజులయింది కదూ? నెల కాదు, 2 నెలలు. అసలు గుర్తున్నందుకు సంతోషం. ఆ నాటకం మూడ్లో నువ్వెవరివి అని అడగలేదు సంతోషమే. నన్ను అర్థం చేసుకోలేదు ప్రియా. నాటకమంటే కుతూహలం. ఈ రోజుల్లో నాటకాల మీద అభిమానం చంపుకోలేక ధైర్యంగా ముందడుగు వేసే స్తోమత లేని వారందరినీ ప్రోత్సహించి ధైర్యం చెప్పి మరుగుపడిన నాటక కళని వెలుగులోకి తీసుకురావాలని నా ప్రయత్నం, తాపత్రయం. ఈనాడు నాకు నాటకాల పిచ్చని నన్ను విమర్శించిన వాళ్ళంతా ముందు ముందు నా కృషి, శ్రద్ధ, పట్టుదలని వెన్నులు కొని ఏడకపోతే. సూర్యం కబుర్లతో శంకర్రావుకి నిద్రాభంగం కలిగి లేచి ఇవతలికి వచ్చాడు. వస్తూనే విసుగ్గా మొహం పెడుతూ కాస్త నెమ్మదిగా మాట్లాడుకుందురా. ఇంట్లో చెవిటి వాళ్ళెవరన్నా ఉన్నారా? అంత గట్టిగా మాట్లాడడం ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఎందుకలా గొంతు చించుకుంటున్నావు? అన్నాడు. సూర్యం అన్నగారికి బదులు చెప్పలేదు కానీ ప్రియకేసి ఇదీ వరస అన్నట్లు చూశాడు. శంకర్రావు వంటగదిలోకి వెళ్ళాడు. అన్నగారు వెళ్ళాక అన్నాడు. గట్టిగా మాట్లాడితే ఆరోగ్యానికి మంచిది కాదు. ఈల వేస్తే పెద్దలయందు గౌరవం లేకపోవడం. కన్ను కొడితే అనారోగ్య లక్షణం. ఈ ఇంట్లో మనుషులు ఊపిరి పీల్చడం వదలడం తప్ప ఏం చేయకూడదు. నీకున్న స్వేచ్ఛ చూస్తుంటే నాకసూయగా ఉంది ప్రియా! అతని మాటలకి ప్రియ నవ్వింది. అయినా నువ్వు నాటకాల గురించి గొంతు విప్పావంటే ఇక నీకేం తెలియదు. పోనీ అన్నయ్య ఇంట్లో ఉన్నప్పుడైనా ఆ నాటకాల గురించి మానెయ్యొచ్చుగా అంది. తనకి ఆఫీసున్నప్పుడు నాకు ఆఫీసు. పైగా క్యాంపులు. ఆఫీసు నుండి నాకన్నా ముందే ఇంటికొచ్చేస్తాడు. ఊరికెళ్తే తప్ప గుమ్మం కదలడు. ఇంకెప్పుడు మాట్లాడాలి చెప్పు? అతని మాటలకి అక్కడి నుండి ముగ్గురితో పాటు టిఫిన్ తీసుకొస్తున్న దేవి కూడా నవ్వింది. మీకు పుట్టబోయే కొడుకు చెవిలో నాటకాయ నమః అని మంత్రోపదేశం చేస్తాను. అప్పుడు మీ ఆయన ఏం చేస్తాడో చూద్దాం. నాటకాల్లో కాస్తో కూస్తో ప్రవేశమున్న వాళ్ళు పక్కవాళ్ళకి మాత్రమే వినిపించేంత నెమ్మదిగా ఎవరూ మాట్లాడరు.
శంకర్రావు రావడంతో మాటలాపేసి వదనగారి చేతిలో టిఫిన్ ప్లేటు అందుకున్నాడు. నువ్వు కూర్చో వదినా ప్రియ అంది. కాఫీ కలిపి వస్తాను అని వెళ్ళిపోయింది. అన్నగారు పక్కనే ఉండడం వల్ల గొంతు తగ్గించి మాట్లాడుకోసాగాడు. సూర్యం ఎక్కడుంటే అక్కడ కావాల్సినంత సందడి. ఎలాంటి మనిషినైనా నవ్వించగలడు. ఒక్క శంకర్రావు నే నవ్వించలేకపోయాడు. ప్రియతో ఏదో అంటూ బజ్జీ నోట్లో పెట్టుకోబోతున్న సూర్యం గుమ్మంలో నిలబడ్డ వ్యక్తిని చూసి ఓ వెర్రి కేక పెట్టాడు. అబ్బా అంటూ శంకర్రావు రెండు చెవులు మూసుకున్నాడు. ఇదేం పట్టించుకోని సూర్యం బ్రతికున్నావా? ఇంకో 2 రోజులు చూసి పేపర్లో వేయిద్దామనుకుంటున్నాను అన్నాడు. అరే చెప్పేవు కావేం? మంచి ఛాన్స్ పోగొట్టుకున్నానన్నమాట అంటూ లోపలికొచ్చాడు. ఈ జన్మకి వీడు మారడు కానీ వచ్చి కూర్చో ప్రభు. కానీ వాడి జబ్బు మాత్రం నువ్వంటించుకోకు అనేసి శంకర్రావు టిఫిన్ ప్లేటు తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. అన్నగారు అలా అన్నందుకు సూర్యం ఏం బాధపడలేదు. అన్నగారు అక్కడి నుండి వెళ్ళిపోయినందుకు సంతోషించాడు. స్వేచ్ఛ లభించినట్టనిపించింది. ఏమిటయ్యా విశేషాలు? చాలా రోజులకొచ్చావ్? పద్మావతమ్మగారు పలకరించింది. ఆవిడ పలకరింపుతో ఇటు తిరిగిన ప్రభు ఆవిడ పక్కన కూర్చున్న ప్రియని చూడగానే అప్రయత్నంగా కొద్ది క్షణాలు అతని చూపులు ఆ సుందరమూర్తిని అతుక్కుపోయాయి. వివేకం వెన్ను తట్టడంతో వెంటనే చూపులు పద్మావతమ్మ గారికేసి తిప్పుతూ నిన్ననే మా చెల్లెల్ని తీసుకొచ్చానండి. మా అమ్మగారు చెల్లెలు వద్దామనుకుంటున్నారు అన్నాడు. తప్పకుండా తీసుకురా, నాకు ఓపిక లేదు వద్దామంటే. వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. దేవి ప్రభుకి టిఫిన్ ఇచ్చి అందరికీ కాఫీలు ఇచ్చింది. ప్రియకి బోర్గా ఉంది. ఇదండి పార్ట్ 3. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.